ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కోనసీమ జిల్లా అంతర్వేదిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్తున్నాము. అంతర్వేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన గ్రామం. బంగాళాఖాతపు సముద్రం గోదావరి నదీ శాఖ వశిష్ఠా నది సంగమం చెందు అందమైన ప్రశాంతమైన ప్రాంతం అంతర్వేది. అంతర్వేది ఒక దివి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకి సమీపంలో గల ఈ త్రికోణాకారంలో ఉండే దీవిపై ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి వారి పురాతనమైన ఆలయం ఉంది. ఇది పడమటి వైపు గోపురం, దక్షిణం గోపురం వైపు వెహికల్స్ పార్కింగ్ ఉంటుంది. మనం పడమటి గోపురం వైపే వెళ్ళి దర్శించుకోవాలి. ఈ అంతర్వేదిని ఒక వేదికగా ఎన్నుకున్నారు. ఒకప్పుడు శివుని పట్ల చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మరుద్ర యాగం చేయాలని నిశ్చయించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుంటారు. వేదికగా ఎన్నుకోబడిన కారణంగా ఈ ప్రదేశానికి అంతర్వేది, అంతర్వేదిక అనే పేరు వచ్చిందని చెప్తారు. వశిష్ఠుడు ఇక్కడ యాగం చేసినందున ఇది అంతర్వేదికగా ప్రసిద్ధి చెందింది. టెంపుల్లో లోపల బయట ఎటు చూసినా చాలా పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్స్ అన్నీ చాలా పురాతనమైనవి, కొత్తగా కనబడడానికి కలర్స్ వేశారు అంతే. మొదటిసారిగా ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో పల్లవరాజుల కాలంలో నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని 1883లో కపనాటి కృష్ణమ్మ గారు నిర్మించారట. తర్వాత రెగ్యులర్గా ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు నరసింహస్వామి సుదర్శన హోమం జరుపుతారు. ఈ హోమం జరిపించడానికి జంటకు వచ్చేసి 400 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ఆలయానికి ఇంకొక ఫ్లోర్ కూడా ఉంది. అంటే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు పైకి వెళ్ళరు, కానీ రాక రాక మొదటిసారిగా వచ్చేవాళ్ళు మాత్రం పైకి వెళ్తారు. పైన బాగా కనిపిస్తుంది. ఇది నరసింహస్వామి గర్భాలయం బ్యాక్ సైడ్ వ్యూ. ఇది ఈ గర్భాలయాన్ని ఇంటర్లాకింగ్ టెక్నాలజీతో నిర్మించారంట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలవడానికి ఒక స్థల పురాణం ఉంది. ఒకానొక సమయంలో రక్తవలోచనుడు అంటే హిరణ్యాక్షుని కుమారుడు, ఆ రాక్షసుడు వశిష్ఠ గోదావరి నది ఒడ్డున వేలాది సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ప్రకారం రక్తవలోచని శరీరం నుండి పడిన రక్తం ఎన్ని ఇసుక రేణువుల మీద పడుతుందో అన్ని ఇసుక రేణువుల నుండి తనంత పరాక్రమవంతులైన రక్తవలోచనులు ఉద్భవించాలని కోరుకుంటాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడే రక్తవలోచనుడు యజ్ఞయాదులు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడు. ఇదిలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై రక్తవలోచనుడు వచ్చి చాలా బీభత్సం సృష్టించి వశిష్ఠుడి 100 కుమారులను సంహరిస్తాడు.
వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్తవలోచన్ని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శనంని ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తవలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు పుట్టి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. శ్రీ మహావిష్ణువు ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచన్ని శరీరం నుండి పారిన రక్తాన్ని నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రక్తవలోచన్ని సంహరించిన తరువాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుని ఇక్కడ దగ్గరలోనే, ఆలయానికి చాలా దగ్గరలోనే వశిష్ఠ ఆశ్రమం ఉంది. ఇప్పుడు ఈ ఆశ్రమాన్ని చూడడానికి వచ్చాము. దీని స్థల పురాణం ఇక్కడ వారు చెప్పారండి. యుగాంతంలో జలంతో భూమి మునిగిపోయినప్పుడు భూమిని కూర్మావతారంలో శ్రీ మహావిష్ణువు తన వీపుపై ధరించి పైకి తెచ్చే క్రమంలో ఆవిర్భవించిన తొలి భూభాగమే ఈ అంతర్వేదిక. అదే ఈ ఆది కూర్మ క్షేత్రంగా పిలువబడుతుంది. ఇటువంటి పుణ్యభూమిపై బ్రహ్మ తన తొలిపాదాన్ని మోపి సృష్టి మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారని చెప్తుంటారు. ఈ ఆశ్రమం చాలా చాలా అందంగా ఉంటుంది. ఈ ఆశ్రమం వికసించిన కమలం మాదిరిగా 4 అంతస్తుల్లో నిర్మించారు. చుట్టూ సరోవరం ఉంటుంది. మధ్యలో కలువ పువ్వు ఆకారంలో ఈ ఆశ్రమం అత్యంత అద్భుతంగా ఈ కట్టడం నిర్మించారు. ఈ ఆశ్రమాన్ని ఆదికూర్మ క్షేత్రం అంటారు. ఈ టెంపుల్లో వీడియో ఎక్కువ తీయలేదు, కానీ ఇక్కడ గడుపుతున్నంతసేపు ఇక్కడే ఉండాలనిపించింది. ఇక్కడ ప్రదక్షిణలు చాలా అద్భుత ఫలితాన్ని ఇస్తాయని ఇక్కడ వారు చెప్పారు. గుడి చుట్టూ అంటే శ్రీపీఠానికి 9 సార్లు, పద్మం లోపల అంటే కూర్మపీఠానికి 6 సార్లు, వశిష్ఠ పీఠానికి అంటే పై అంతస్తులో 3 ప్రదక్షిణలు ఓం శ్రీ మహామాత్రే అనుకుంటూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేస్తూ మనసులో మన సంకల్పాన్ని తలుచుకుంటే 27 రోజుల్లోనే నెరవేరుతుంది అని చెప్తున్నారు.
మాకు టైం లేక ఒక్కొక్క చోట ఒక్క ప్రదక్షిణే చేశాము.
ఇక్కడ ప్రతి పౌర్ణమికి గురువులచే అభిషేకాలు కూడా చేయిస్తారు. 5 లోహాలతో చేసిన ఆదికూర్మ సహిత మహామేరు యంత్రాన్ని పీఠానికి 54 అడుగుల లోతులో భూమిలో ఉంచారు. గోపురం ఎత్తు 27 అడుగులు, దిగువ గోపురం పీఠం వరకు 27 అడుగులు, మొత్తం 54 అడుగుల ధ్వజాన్ని పోలి ఉంటుంది. 27 మెట్లు 27 ప్రధాన నక్షత్రాలను పోలి ఉంటుంది. ఈ నిర్మాణంలో ప్రతి కొలత 7 లేదా 9 సంఖ్యలతో సమానంగా ఉంటుంది. మరో విశేషం ఏంటంటే గర్భాలయంలో అష్టభుజాకారంలో ఒక చిన్న దేవాలయం, ఉపాలయం నిర్మించబడింది. 8 కోణాల్లో అరుంధతి మరియు వశిష్ఠ ప్రధాన కోణాన్ని మరియు దక్షిణ కోణాల్లో ప్రాణ ప్రతిష్ఠకి అధిష్టానమైన మూలాధార గణపతిని అలంకరించారు. మిగిలిన 6 కోణాల్లో కశ్యప, ఆత్ర, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమి, జమదగ్ని మహర్షులను అలంకరించారు.
antharvedi వచ్చిన ప్రతి భక్తుడు ఈ ఆశ్రమాన్ని దర్శించి ఓం శ్రీ మాత్రేయ నమః అనుకుంటూ ప్రదక్షిణలు చేసి అద్భుత ఫలితాలను, మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ ఆశ్రమంలో కాసేపు ప్రశాంతంగా గడిపి పంచారామాల్లో ఒకటైన పాలకొల్లులో ఉన్న క్షీరారామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ టెంపుల్ పాలకొల్లు పట్టణంలో మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. ప్రతి టెంపుల్లో వాటి స్థల పురాణాలు బోర్డుపై రాస్తారు కాబట్టి అది చదువుకుని తెలుసుకుంటే ఆ క్షేత్ర మహిమ తెలుస్తుంది. ఈ టెంపుల్లో రెండు మండపాల మధ్య ధ్వజస్తంభం ముందు ఉన్న శివుని విగ్రహం స్పెషల్ అట్రాక్షన్. క్షీరారామం పార్వతీ సమేతుడై శ్రీరామలింగేశ్వరుడు వెలసిన పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లో పంచారామాలుగా ప్రసిద్ధి చెందిన 5 పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో 10, 11 శతాబ్దంలో నిర్మించారు. ఈ దేవాలయం స్తంభంపై 13వ శతాబ్దపు శాసనం ప్రకారం ఈ గుడిని సృష్టించిన శిల్పాచార్యుడు బ్రహ్మశ్రీ కాశీ శూలాచార్య వారు. ఈ గుడి గోపురం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తులో దర్శనమిస్తుంది. ఇక్కడి శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ దర్శనమిస్తుంది. శ్రీ మహావిష్ణువుచే శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే క్షేత్రపాలకుడు. పూర్వం కృతయుగంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేయగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏమి వరం కావాలని అడుగగా స్త్రీ యొక్క గర్భం నుంచి పుట్టని వాడి చేత మాత్రమే చావు ఉండేటట్లుగా వరం పొందడమే కాకుండా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందాడు. ఆత్మలింగాన్ని తన కంఠహారంగా ప్రాణరక్షగా ధరించి వరబల గర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించగా స్త్రీ యొక్క గర్భం నుండి పుట్టనివాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసి తారకాసురుని మీదకు కుమారస్వామిని యుద్ధమునకు పంపించాడు శ్రీ మహావిష్ణువు. కుమారస్వామి శక్తి ఆయుధము చేత తారకాసురుని కంఠంలో అలంకారంగా ఉన్న అమృతలింగాన్ని ఛేదించడంతో అమృతలింగమునకు బాణపు దెబ్బ తగిలి 5 ముక్కలుగా పడింది. ఆ భాగములలో ఒకదానిని పాలకొల్లు యందు విష్ణుమూర్తి ప్రతిష్ఠించారు. రెండవది ద్రాక్షారామంలో దక్షుడు ప్రతిష్ఠ చేశారు. మూడవది కుమారస్వామి తన పేరున సామర్లకోటలో కుమారరామ భీమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. 4 భీమవరంలో చంద్రుడు తన పేరున సోమేశ్వరునిగా ప్రతిష్ఠ చేశారు. 5 అమరావతిలో ఇంద్రుడు తన పేరున అమరేశ్వరునిగా ప్రతిష్ఠించాడు. తర్వాత త్రేతాయుగంలో ఈ పాలకొల్లు క్షేత్రంలోని శివలింగమునకు శ్రీరామచంద్రమూర్తి పునఃప్రతిష్ఠ గావించి పూజించినట్లుగా స్థల పురాణం చెప్తుంది. ఈ పాలకొల్లు అసలు పేరు పాలకొలను. పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలకుడి కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుంచి పాలధారలు పొంగి పొర్లాయని, ఈ కారణంగానే ఈ క్షేత్రానికి క్షీరపురి పాలకొలనుగా ప్రసిద్ధి చెంది తర్వాత కాలక్రమేణా పాలకొల్లుగా మారిందని చెప్తారు.